విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం వికాస్ నగర్ ప్రాంతానికి చెందిన 70 సంవత్సరాల రమాబాయి మెడలో నుంచి బంగారు గొలుసు లాక్కుని పారిపోయిన వ్యక్తిని న్యూపోర్ట్ పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏడీసీపీ మోహనరావు మాట్లాడుతూ, గాజువాక శ్రామికానగర్ ప్రాంతానికి చెందిన కోటారావు రామాబాయి మెడలో నుంచి బలవంతంగా పుస్తల తాడు లాక్కుని పారిపోయాడని, ఆ సమయంలో ఆమెకి కూడా గాయాలయ్యాయన్నారు. రామాబాయి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని న్యూపోర్ట్ పోలీసులు చాకచక్యంగా యువకుడిని పట్టుకున్నాడని తెలిపారు. పుస్తల తాడు అమ్మివేయడంతో నిందితుడు పెద్ద వద్ద నుంచి 64,900 రూపాయల నగదు, స్కూటీ, మొబైల్ని స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు. ఈ కేసును త్వరగా ఛేదించిన క్రైమ్ హార్బర్ సీఐ శ్రీనివాస్ పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు.
Newport Crime Police Station, Visakhapatnam City. ఈ మంత్ మొన్న 23ని బీసీ రోడ్లో వికాస్ నగర్లో ఒక స్నాచింగ్ జరిగిందండి. ఆ స్నాచింగ్ సంబంధించి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం. అందులో కంప్లైనెంట్ రమాబాయి, ఆవిడ about 70 years senior citizen. ఆవిడ ఇంట్లో వంట చేసుకుంటుండగా ఒక అన్నోన్ పర్సన్ వెళ్ళి ఆవిడ మెడలో చైను తెంపుకొని వెళ్ళిపోయాడు అనేది రిపోర్ట్ అంశాలు. దాని తర్వాత మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి, సీసీటీవీలన్నీ ఫాలో అప్ చేసి, ఎక్యూజ్డ్ అయిన కోటారావు, ఎక్యూజ్డ్ కోటారావు, శ్రామిక్ నగర్ గాజువాక ఏరియాని ఈ దినం అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆయన దగ్గర 64,900 రూపాయల క్యాష్, ఒక బైక్, డియో బైక్, అది కూడా ఆయన థెఫ్ట్ బైక్ అనే కన్ఫెస్ చేశారు. సీజ్ చేసాం. ఆ తర్వాత దాన్ని ఫర్దర్గా ఆయన రిమాండ్ పంపించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం.
దాన్ని పంపించారండి?
లేదు లేదు, పంపిస్తాం.
దీంట్లో ఎవరెవరు వర్క్ చేశారు చేసి?
దీంట్లో మా sub division team, SI Newport, one town, Malkapuram, all station staff అందరూ కూడా యూనిటీగా పనిచేసి డిటెక్ట్ చేసి.
ఏమైనా గతంలో కేసులు?
లేవు, ఏం కేసులు ఏమి లేవు.
అందరికీ రివార్డు?
ఫ్రెష్. సీసీటీఎన్ఎస్ ఏ విధంగా ఎఫ్ఐఆర్ లేవు. ఈయన కూడా డిగ్రీ వరకు చదువుకున్నాడు. ఫర్దర్గా కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి లోన్ అయిపోయి అప్పులు అయ్యాడు. అప్పులు తీర్చడానికి ఏదో ఒకటి చేయాలని చెప్పి చేశాడు.
ఈజీ మనీ కోసం.
Easy money, easy earning. Thank you.
పాత్రికేయ మిత్రులకు, సోదరి సోదరీమణులకు అందరికీ నమస్కారం. మన గౌరవనీయులైన సిపి గారు శ్రీ డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు ఆధ్వర్యంలో, అలాగే గౌరవనీయులైన డీసీపీ కె లతామాధురి గారు, గౌరవనీయులైన మేడం గారు పర్యవేక్షణలో న్యూ పోర్ట్ పిఎస్ సంబంధించిన పోర్టులో స్నాచింగ్ సంబంధించింది చాకచక్యంగా మన న్యూ పోర్టు సిఐ గారు, అలాగే ఎస్ఐ గారు అప్పలరాజు గారు కూడా చాకచక్యంగా ఒక కేసుని ట్రేస్ చేశారు, పట్టుకున్నారు. దాంట్లో ఏంటంటే, విషయాలు ఏంటంటే, కంప్లైనెంట్ చెట్టి రమాబాయ్ వెంకట్రావు గారు, వయసు 70 సంవత్సరాలు ఉంటుంది. ఆమెకి ఇంట్లో ఉండగా ఒంటరిగా ఉంటే గదిలో ఉంచి ఉండగా ఒక 23/11/24 తేదీన ఉదయం 10 గంటల సమయంలో ఒక వ్యక్తి ఆమె ఇంట్లోకి ప్రవేశించి వెనుక నుండి ఆమెను గట్టిగా పట్టుకొని ఆ మెడలో ఉన్న 2 తులాల బంగారు వస్తువుల తాడు బంగారం బలవంతంగా లాక్కొని పారిపోయినాడు. అదే సమయంలో ఫిర్యాదుకి వేలుకు కూడా గాయం జరిగింది. దాని మీద ఈ కేసులో నేరస్తుని పట్టుకోవడానికి హార్బర్ సిఐ గారు ఆధ్వర్యంలో న్యూ పోర్ట్ ఎస్ఐ గారు అప్పలరాజు గారు కూడా వారి సిబ్బందిని ఒక టీంగా ఏర్పడి నేరస్తులు ఉన్న సీసీ కెమెరాలు ఫుటేజ్ను పరిశీలించగా ఆ సీసీ ఫుటేజ్ల ద్వారా ఒక వ్యక్తి నీల రంగు షర్టు ధరించి ఉన్న స్కూటు వాహనం మీద వెళ్తూ ఫిర్యాదు వెనక వెళ్ళటం గమనించి అతనే నేరం చేశాడని భావించి సదరు వ్యక్తిని గాలింపు చేశారు. ఆ దినం తర్వాత గాజువాక శ్రామిక నగర్ ఏరియాలో పట్టుకున్నారు. ఆ వ్యక్తి నేరం ఒప్పుకొని నేరంలోని దొంగిలించిన బంగారు పుస్తల తాడు అట్టికా గోల్డ్ రామా టాకీస్ వద్ద అమ్మినాడని చెప్పారు. దాని మీద ఎస్ఐ గారు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి దొంగిలించిన వస్తువును అమ్మగా వచ్చిన నగదునైన 64,900 రూపాయలను వశపరుచుకోవడం జరిగింది. ముద్దాయి గురించి, ముద్దాయి డిగ్రీ చదివి ఫెయిల్ అయిపోయి ఉన్నాడు. చిన్నప్పటి నుండి చెడు విన్యాసాలకు అలవాటు పడ్డాడు. అదేవిధంగా బెట్టింగ్లకు కూడా అలవాటు పడి దానికి సంపాదన లేకపోవటం వల్ల అప్పులు ఎక్కువ చేయటం, ఎలాగైనా సులభంగా డబ్బులు సంపాదించాలని నిర్ణయం తీసుకొని మొదటగా అతను తిరగడానికి టూ వీలర్ ఒకటి గాజువాకలో కూడా పోలీస్ స్టేషన్లో దొంగతనం చేసి ఒక స్కూటీని దొంగతనం చేశాడు. ఆ తర్వాత ఆ స్కూటీని వాహనం మీదే ఫిర్యాదుని అనుసరించి ఆ తర్వాత ఆమె ఇంట్లోకి వెళ్ళి ఆ నేరం చేశారు. దీంట్లో ముద్దాయి పబ్బిన కోటరావు అప్పలనాయుడు, వయసు 24 సంవత్సరాలండి. శ్రామిక నగర్, చినగంట్యాడ, గాజువాక, విశాఖపట్నం, విశాఖ జిల్లా నేటివ్ అసలు ముకుందపురం గ్రామం, వేపాడ మండలం, విశాఖ జిల్లాలో నేటివ్ అది. దాని మీద ఈరోజు సీజ్ చేసి మనకి ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది.
క్యాష్.
దాని తర్వాత మీ అందరికి చివరిలో నమస్తే. సమయం తీసుకుని ఈ పత్రికా కాన్ఫరెన్స్కి సంబంధించి వచ్చినందుకు మా తరపున మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్రంలో అలాగే మన దేశంలోని అత్యంత ప్రాముఖ్యత కలిగిన, ఎంతో శాంతికి పేరుగాంచిన విశాఖ మహానగరాన్ని నేర క్రైమ్ లేని జీరో క్రైమ్గా, నేరరహిత సిటీగా పేరు తెచ్చుకునేందుకు ప్రజలు అందరూ మరియు పాత్రికేయులు అందరూ కలిసి అన్ని రకాలుగా సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాలని భావిస్తూ మీ దగ్గర నుండి సెలవు తీసుకుంటున్నాను. Thank you.